Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు ముందుగా please like, share and subscribe చేసుకోండి. ఈ వీడియోలో మనం శాస్త్రం ప్రకారం మనకి ఎన్ని దిక్కులు ఉన్నాయి, వాటి యొక్క దిక్పాలకులు ఎవరో తెలుసుకుందాం. మనకి ఎనిమిది దిక్కులు ఉన్నాయి. వాటిని అష్టదిక్కులు అంటాము. వాటిని పాలించే వారిని దిక్పాలకులు అంటారు. దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణములను దిక్కులు అంటారు. విదిక్కులు ఈ నాలుగిటితో పాటు ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము అను నాలుగు విదిక్కులు కూడా కలవు. అన్నిటిని కలిపి అష్టదిక్కులు అంటాము. ఒకటి తూర్పు. తూర్పు దిక్కున పాలించేవాడు అధిష్టాన దేవత ఇంద్రుడు. ఇంద్రుని భార్య శచీదేవి. ఆయన వాహనము ఏనుగు. నివసించే పట్టణము అమరావతి. ఇంద్రుడు ధరించే ఆయుధము వజ్రాయుధము. ఈయన పురుష సంతాన కారకుడు, అధికారం కలజేయువాడు. సూర్యగ్రహం ప్రాధాన్యత వహించే ఈ దిక్కు దోష వలన అనారోగ్య సమస్యలు, అధికారుల బాధలు ఉంటాయి. రెండవది ఆగ్నేయ మూల. ఆగ్నేయ దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత అగ్నిహోత్రుడు. అగ్ని భార్య స్వాహాదేవి. వాహనము పొట్టేలు. అగ్నిహోత్రుడు నివసించే పట్టణం తేజావతి. ధరించే ఆయుధము శక్తి. ఆయన కోపం, అహంకారం ప్రసాదించేవాడు. ఆగ్నేయం శుక్రుడు ప్రాధాన్యత వహిస్తాడు. ఆగ్నేయం వంటకు సంబంధించిన దిక్కు. వంట స్త్రీలకు సంబంధించినది కాబట్టి ఈ దిక్కు దోషం వలన స్త్రీలకు అనారోగ్యాలు కలుగుతాయి. మూడు దక్షిణము. దక్షిణ దిక్కును పాలించేవాడు అధిష్టాన దేవత యమధర్మరాజు. ఈయనకు దండపాణి అనే మరో పేరున్నది. యముని భార్య శ్యామలదేవి. యముని యొక్క వాహనం మహిషము అంటే దున్నపోతు. నివసించే పట్టణము సంయమని. యముడు ధరించే ఆయుధం దండము. దండమును ఆయుధంగా కలవాడు కాబట్టి ఈయనను దండపాణి అని కూడా అంటారు. యముడు వినాశనం, రోగం ప్రసాదించేవాడు. కుజుడు ఆధిపత్యం వహించే దక్షిణ దిక్కు లోపం వలన తరచు వాహన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. నాలుగు నైరుతి మూల. నైరుతి దిక్కును పాలించేవాడు అధిష్టాన దేవత నివృత్తి అనే రాక్షసుడు. ఇతని భార్య దీర్ఘాదేవి. వాహనము నరుడు. ఇతడు నివసించే పట్టణము కృష్ణాంగన. నైరుతి ధరించే ఆయుధం కుంతము. వంశనాశకుడు నైరుతి. నైరుతి దిక్కు రాహుగ్రహ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ దిక్కు దోషం వలన కుటుంబంలో ఎప్పుడు మానసిక చికాకులు అధికంగా ఉంటాయి. ఐదు పడమర. పడమర దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత వరుణుడు. వరుణుని భార్య కాళికాదేవి. వాహనము మకరము అంటే మొసలి. ఇతని ఇతడు నివసించే పట్టణము శ్రద్ధావతి. ధరించే ఆయుధము పాశము. సర్వశుభాలను ప్రసాదించేవాడు. పడమర దిక్కు శని గ్రహ ప్రాధాన్యత వలన ఈ దిక్కు దోషం వలన పనులు జాప్యం కలుగుతాయి. ఆరు. వాయువ్యమూల. వాయువ్య దిక్కును పాలించేవాడు అధిష్టాన దేవత వాయువు అనగా వాయుదేవుడు. ఆయన భార్య అంజనాదేవి. వాహనము లేడి. నివసించే పట్టణం గంధవతి. ధరించే ఆయుధము ధ్వజము. పుత్ర సంతానమును ప్రసాదించువాడు. వాయువ్య దిక్కు చంద్రుడు ఆధిపత్యం ఉండటం వలన ఈ దిక్కు దోషం వలన ఒడిదుడుకులు ఉంటాయి. ఏడు. ఉత్తరము. ఉత్తర దిక్కును పాలించువాడు అధిష్టాన దేవత కుబేరుడు. ఇతని భార్య చిత్రలేఖ. వాహనము గుర్రము. కుబేరుడు నివసించే పట్టణం అలకపురి. కుబేరుడు ధరించు ఆయుధము ఖడ్గము. విద్య, ఆదాయము, సంతానము, పలుకుబడి ప్రసాదించువాడు బుధుడు. ఉత్తర దిక్కు ఆధిపత్యం ఉండటం వలన ఈ దిక్కు దోషం వలన వ్యాపారం, విద్య, సంబంధ విషయాలలో ఇబ్బందులు వస్తాయి. ఎనిమిది. ఈశాన్యమూల. ఈశాన్య దిక్కును పాలించేవాడు అధిష్టాన దేవత శివుడు. శివుని భార్య పార్వతీదేవి. శివుని వాహనము వృషభము అంటే ఎద్దు. నివసించు ప్రదేశం కైలాసం. శివుడు ధరించు ఆయుధం త్రిశూలం. గంగాధరుడు శివుడు అష్టైశ్వర్యాలు, భక్తి జ్ఞానములు, ఉన్నత ఉద్యోగములను ప్రసాదించేవాడు. ఈశాన్య దిక్కు గురుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. ఈశాన్య దిక్కు లోపం ఉంటే సంతాన విషయంలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ విధంగా ఎనిమిది దిక్కులలో ఎనిమిది మంది దిక్పాలకులు ఉండి మానవులను ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటారు. దిక్కులేని వారు అనేవారు లేకుండా దిక్కుగా, దిక్సూచిగా కాపాడుతూ ఉంటారు. దిక్పాలకులకు కూడా సర్వాధికారి శ్రీ మహా విష్ణువు. అష్టదిక్కులకు వారిని నియమించి విధి విధానాలను, నియమాలను, ధర్మాలను ఆజ్ఞాపించువాడు, నడిపించువాడు అధికారి శ్రీ మహావిష్ణువే. సకల దేవతల చక్రవర్తి శ్రీ మహావిష్ణువు.